ఎప్పుడైతే రెండు వరములు ఇచ్చిండో వెళ్ళిపోయాడు ఈశ్వరుడు.
ఆహా. అవును.
చెట్టు వంగుమంటే వంగును, నీ తల కురుల నుంచి నీకు సంతాన ఫలం కలుగును అని దీవించి వెళ్ళిపోయాడు శంకరుడు.
ఆహా. అంతే. అవునవును.
అదే తపస్సుల కౌండిన్య మహర్షుడు కూర్చున్నాడు.
ఆహా.
తన రెండు వరంబులు నెరవేర్చుటకైనా ఇది ఈ విధంబుగా తెల్లారుచున్నది, పొద్దుకుచున్న చరిత్ర జరిగిపోచున్నది.
అవును కదా. ఆ. అవునవును. ఆహా.
పూర్వకాలమందున తన తల కురుల నుంచి ఈశ్వరుడు పరమేశ్వరుడు చెప్పినట్టుగా కౌండిన్య మహర్షికి ఏమిటి సంతాన ఫలము కలిగే, బలి బలి సంతాన ఫలము కలిగే, సంతాన ఫలము కలిగే, ఐదుగురు కొడుకులు పుట్టే, సంతాన ఫలమన్న కలిగే, ఐదుగురు కొడుకులు పుట్టే, ఆది గౌడు నుద్భవించే, అమర గౌడు నుద్భవించే, వేద గౌడు నుద్భవించే, విప్ర గౌడు నుద్భవించే, పుంగవా గౌడన్న పుట్టే, ఐదుగురు తోడను శ్రీ నీలకంఠ శివసురమంబ దేవిలో పుట్టిందా.
ఆ. ఆ. ఆహా. ఆ. ఆ.
ఓ రామ రాఘవ శ్రీరామ రాఘవ కరుణించు శ్రీ
శ్రీ వరరామ మమ్ము కాపాడు సుంకెర పెళ్లి రామ.
అప్పుడు కౌండిన్య మహర్షి ఆదిగౌడు, అమరాగౌడు, వేదగౌడు, విప్రవగౌడు, పుంగమాగౌడు, ఐదుగురు కొడుకులు.
ఆహా. అవునవును. ఆహా.
ఐదుగురు కొడుకుల తోడ ఆడబిడ్డ సురమంబదేవి జన్మించారు.
ఆ. ఆహా. అవును కదా.
శంకరుడు ఇచ్చినటువంటి కోరికే ఒక్క నెరవేరింది.
ఆహా. అవునవును.
ఈ సంతాన ఫలం ఎప్పుడు కలిగిందో ఈ ఐదుగురు కొడుకులతోని తన బిడ్డతోని అప్పుడు కౌండిన్య మహర్షుడు సుఖ సంతోషాలతోని కాలక్షేపం గడుపుతున్నాడు.
ఆ. ఆహా. ఆ. ఆహా. అవునవునవును.
ఈ ఐదుగురు కొడుకులు ఎప్పుడైతే పెరిగి పెద్దవారైనరో రెండో కోరిక ఏం కోరుకున్నాడు?
ఆహా. ఏం కోరుతున్నాడు?
మత్తు చేత సర్వలోకాలు సంతోషపడవలనన్నాడు. ఈ ఐదుగురు కొడుకులు వెంబడేసుకొని కౌండిన్య మహర్షి తాడి చెట్టు కాడికి పోయి చెట్టు వంగుమంటే చెట్టు వంగుచున్నది.
ఆహా. అవునవును. ఆ. ఆహా. ఆహా. అవును కదా.
గోలబట్టి కళ్ళు గీసి లేచిపోమ్మంటే నిలబడుచున్నది.
ఆ. ఆ. అవునవును.
ఏది పూర్వకాలమందున ఏ కౌండిన్య మహర్షుడు కోరుకున్నటువంటి ఈ యొక్క వరము.
ఆహా. అవునవును. ఆహా.
అలనాడు రుచన్న భోజరా సై, అలనాడు రుచన్న భోజరా సై, తాటి చెట్టు కాడి కన్నరా సై, ఐదుగురు కొడుకులు వాయరా సై, కౌండిన్య మహర్షి వినురా సై, చెట్టు వంగు మంట వంగరా సై, కళ్ళన్న గీసెట్టుకున్నరా సై, సురలన్న మురులన్న చూడురా సై, సురముప్పటి పొందురా సై, దేవతలన్న వచ్చరా సై, అలనాడు కౌండిన్య ఋషి అన్న కూడాను పురమున్న గీసిపోతున్నాడా. ఓ రామ రాఘవ
ఓ రామ రాఘవ శ్రీరామ రాఘవ కరుణించు శ్రీ వరరామ మమ్ము కాపాడు సుంకెర పెళ్లి రామ.
కౌండిన్య మహర్షి ఐదుగురు కొడుకులు.
ఆహా.
ఆ ఋషివర్యుడు తాటి చెట్టు కాడికి పోయి వంగమంటే వంగుతుంది, లిమ్మంటే లేస్తుంది, కళ్ళు గీసినాక ఈ సురాపానకమైతే ఎప్పుడు తీస్తున్నారో సురులు మునులు దేవతలు ఎలా బయలుదేరిపోతున్నారు?
ఆ. ఆహా. అవునవును. ఆహా. అవును.
ఆ యొక్క తాటి వనము కన్నా బ్రహ్మదేవుడు బయలుదేరనా సుర పూజన్నమురా.
ఆహా. తందాన తందనాన ఓ దేవనందనాన తందానా.
సురలు మునులు దేవతలన్న సాధీవనములో
తందానా తందనాన ఓ దేవనందనానా తందానా.
సురా 30 కోట్ల దేవతలు సురపానకమమ్మా.
తందానా తందనాన ఓ దేవనందనానా తందానా.
విష్ణుమూర్తియు బయలుదేరను సురపానకమమ్మా.
తందానా తందనాన ఓ దేవనందనానా తందానా.
కౌండిన్యారుషి కోరినట్టుగా సురపానకమమ్మా.
తందానా తందనాన ఓ దేవనందనానా తందానా.
తరిగిట సురా 33 కోట్ల దేవతలు సప్త ఋషులకైనా ఆ సురాపానకం తీస్తుండు, కళ్ళు గీస్తుండు, పోస్తుండు.
ఆహా. అవునవును.
ఎవరైనా కళ్ళు సేవించుకుంటా వెళ్ళిపోతూనే ఉన్నారు, మత్తు ఎక్కుతూనే ఉన్నది.
అంతే. అవును కదా.
వైకుంఠం నుంచి విష్ణుమూర్తి వచ్చి ఆ కళ్ళు తాగినాక మత్తెక్కి ఒళ్ళు దింపుతూ కళ్ళు తిరుక్కుంటూ చిన్నగా మెల్లగా దారి పట్టుకొని వైకుంఠం వెళ్ళిపోతున్నాడట.
ఆహా. ఆ. ఆ. అవును కదా. అవును.
ఏది విష్ణుమూర్తి.
పోతున్నాడు. అవును.
అప్పుడు బ్రహ్మదేవుడు బయలుదేరిండట ఈ కౌండిన్య మహర్షి వద్దకైనా ఈ సురాపానకం తాగటానికి.
ఆహా. ఆ. అవునవును.
బ్రహ్మదేవుడు సురాపానకం తాగినాక ఏమి జరగబోతున్నది,
ఆ. ఏమి జరుగుతున్నది?
ఏమయ్యా?
ఏమి విపత్తు సంభవించుతున్నది?
అవునవును.
బ్రహ్మదేవుడు బయలుదేరను పూర్వకాలమందు.
తందానా తందనాన ఓ దేవనందనానా తందానా.
కౌండిన్య వద్ద కన్నను బ్రహ్మదేవుడట.
తందానా తందనాన ఓ దేవనందనానా తందానా.
కళ్ళు కూడాను తాగుతున్నాడు బ్రహ్మదేవుడమ్మా.
తందానా తందనాన ఓ దేవనందనానా తందానా.
ఏ సురాపానకం? సురాపానకము సేవించిండు పూర్వకాలమందు.
తందానా తందనాన ఓ దేవనందనానా తందానా.
బ్రహ్మదేవుడు సురాపానకం తాగి మత్తు ఎక్కినాక హంసవాహనం వేసుకొని అలనాడు బ్రహ్మదేవుడు ఒళ్ళంతా తిప్పుతుంది కదా మత్తు ఎక్కినాక, ఎవరికైనా నిశ వస్తుంది కదా,
ఆహా. ఆ. అవును. ఆహా. అవును కదా. ఆ. ఆ.
వస్తుంది కదా.
కళ్ళు తిరుగుతాయి, ఒళ్ళు తిరుగుతాయి, పడుకుంటూ లేసుకుంటూ సొలుగుతూ తొక్కుతూ వెళ్ళిపోతారు.
అవును. ఆ. అవును. అంతే.
ఏది కళ్ళు ఎక్కిపోయిన వాళ్ళు.
అవునవును.
ఇప్పుడు మనం చూస్తలేమా?
అవునవును.
అలనాడు కూడా కౌండిన్య మహర్షి ఆ సురాపానకం గీసిపోతే సృష్టికర్త బ్రహ్మదేవుడు నిశ ఇచ్చి మత్తెక్కి హంసవాహనం వేసుకొని బ్రహ్మదేవుడు అలనాడు బ్రహ్మదేవుడు ఇంటికి వెళ్ళిపోతున్నాడట.
ఆహా. అవును. ఆ. ఆహా. అవునవును.
అలనాడు బ్రహ్మదేవుడు, అలనాడు బ్రహ్మదేవుడు సత్యలోకమందు చేరెనా, సత్యలోకమందు చేరెనా, సరస్వతీదేవి ఉన్నదా, బ్రహ్మదేవుని మెచ్చెనా, కాళియాదేవి ఉన్నదా, పవలించి ఉంది ఎప్పుడో, పవలించి ఉంది ఎప్పుడో, ఆ మత్తు చేత బ్రహ్మదేవుడు పవలించి ఉన్న అలనాడు బ్రహ్మదేవుడు మరి బిడ్డ కొంగు బట్టి లాగిందా.
ఆ పాలనందిపై తమ్ముడా మేలు బలానొయిదానా పాలు బలానొయిదానా.
మరి బిడ్డ చెంతగా తన భార్య సరస్వతి తన బిడ్డ పవలించి ఉన్నారట.
ఆహా. ఆ. అవును కదా.
బ్రహ్మదేవుడు మత్తు చేత అన్ను మెన్ను గుర్తెరుంకంతటి సృష్టికర్త బ్రహ్మదేవుడు తన బిడ్డ కొంగు బట్టి లాగిండట.
ఆ. అవునవును. అంతే కదా.
ఎందువలన?
అవునవును.
నిశ వలన.
ఆహా.
అప్పుడు తన బిడ్డెవరు?
ఆ.
హాల్య.
అవును.
హాల్య లేసి ఏమి శాపం ఇచ్చిందట్రా?
ఆహా. ఏమి ఇచ్చినారు పంతులు గారు?
ఓరి దుర్మార్గ, మత్తు చేతను నాదు కొంగులు బట్టి లాగితీవా,
ఆహా. తందానా తందనానవో దేవనందనానా తందానా
భూలోకంబున నీ గుళ్ళన్నీ గుండంబులుగాను,
తందానా తందనానవో దేవనందనానా తందానా
కలియుగంబున నీ గుండాలకు పూజలు జరుగునురా,
తందానా తందనానవో దేవనందనానా తందానా
బ్రహ్మ బిడ్డకు బ్రహ్మదేవునికి శాపమిచ్చినాదా,
తందానా తందనానవో దేవనందనానా తందానా
సురాకున్నను సగము విషము విరిగిపోవుగాక,
తందానా తందనానవో దేవనందనానా తందానా
బ్రహ్మ బిడ్డయు శాపమన్నను పూర్వకాలమందు,
తందానా తందనానవో దేవనందనానా తందానా
అలనాడు శాపంబు కూడాను వెట్టియున్నదట.
తందానా తందనానవో దేవనందనానా తందానా.
ఒరే, నీవు మత్తు చేత అన్ను మిన్ను గుర్తెరుంగుకగా నా కొంగు బట్టి లాగుతీరా దుర్మార్గ.
ఆహా.
నేను బిడ్డను, నువ్వు తండ్రివి, అయినా భూలోకము గాని కలియుగంబులా ఇంకెంత జరుగును, మీరే ఇట్లా చేస్తే.
అవును. ఆ. ఆ. ఆహాహా. అవును కదా.
వింటున్నావా?
ఆ.
ఈ భూలోకమున నీ గుళ్ళన్ని గుండములు అయిపోగాక, నీ గుండాలకు అంటే నీళ్ళ గుండాలకు పూజ తప్ప నీ గుళ్ళకు ఎవడు పూజ చేయడు, నీ ఆ పూజలు నీకు జరగవు.
అవును కదా. చేయడు. అంతే.
అదే కాదా, మత్తుకున్నటువంటి సగం విషయం విరిగిపోగునని శాపం పెట్టిందట.
ఆహా. అంతేనా?
అంటే కళ్ళు మహాత్యం అంటే అలా ఉంటది. కళ్ళు తాగినాక మత్తెక్కినాక ఏదైనా చేయవచ్చు.
అవునవునవును. చేయవచ్చు.
ఇప్పుడు జరిగేది అదే కదా,
అంతే అంతే.
అదే కదా,
అంతేనా?
అవును.
అదే అదే.
ఇప్పుడు ఏం జరుగుతున్నది?
నేను రోజు మత్తులోనే ఉన్నా.
దొంగతనం, లంగతనం, రౌడీజం, గుండాయిజం, సారాయి, గంజాయి, మత్తు, డ్రగ్స్, వింటున్నావా?
అన్నీ. ఆహా. అవును. అంతే.
ఈ విధంబుగా సేవించి అవ్వను కొట్టుడు, అయ్యను కొట్టుడు, తొవ్వంటలు కొట్టుడు, దారెంటోళ్ళు చంపుడు, దొంగతనం చేసుడు, లంగతనం చేసుడు, అయినా చివరికి చంపుడు, చచ్చిపోడు.
ఆహా. అవునవునవును. అంతే.
అదే కదా.
అవును.
అందుకని ఇట్లా జరుగుననే ఇంకా ఈ యొక్క సురాపానకానికి శాపం ఇయ్యపోతే ఈ కలియుగంలో మాత్రం ఎవరు ఆగపోదు.
ఆ. ఆహా.
ఈ విధముగా శాపం పెట్టినాక అంత సృష్టికర్త బ్రహ్మదేవుడు ఇది తప్పని తెలుసుకున్నాడట.
ఆగపోదు. ఆహా.
ఇది నిజము.
అంతే కదా. అవును.
తన మనసులో ఏమనుకున్నాడట?
ఏమనుకున్నాడు?
దీన్ని నిషేధించాలి, ఈ బ్రాహ్మణ జాతి నిషేధించాలని తప్పని తెలుసుకొని అంతటి బ్రహ్మదేవుడు ఊరుకున్నాడట.
ఆహా. అంతే. అవునవును.
ఈ విధముగా సుర 33 కోట్ల దేవతలు సప్త శిష్యులు ఎప్పుడైతే సురాపానకం తాగి ఎవరి జాగ వారు వెళ్ళిపోతున్నారో ఈశ్వరుడు ఏం చేసిండు?
ఏం చేసినాడు?
కౌండిన్య ఋషివర్య, నేను తపమాచరించి వస్తాను, వచ్చేసరికి నా సురాపానకం ఉంచుమన్నాడట.
అవునవును.
అవునా? ఈ సురలోకములు దేవతలకు అందరు పోసిండు కౌండిన్య మహర్షి తన కొడుకులతోని ఈ కన్ను తీసుకుంటా. ఆ యొక్క భూలో శంకర భగవంతుడు పరమేశ్వరుడు.